ముందుగా రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ముందు వచ్చేసి కేవీహెచ్ అగ్రిటెక్ పెట్టింటిమి. సో ఇప్పుడు వచ్చేసి రైతు బలంకి అయితే మార్చామన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా రైతు బలం అని చెప్పేసి కొట్టండి, వస్తుంది ఖచ్చితంగా. మీ దగ్గర పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేతలు కానీ ఏదైనా కూడా మీరు అమ్మాలనుకుంటే, సో నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది 7660060366. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే మీ దగ్గర ఉన్న పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ, గేదెలు కానీ, అలాగే గడ్డి మేతలు కానీ ఏదున్నా కూడా నేను యూట్యూబ్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుంది. చాలా సులభంగానే అమ్ముతారు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను రైతులకి, సో వీళ్ళకి డబ్బులు అయితే ఎవరు కూడా వేయకండి. కావాలనుకున్న వాళ్ళు మీరు అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఇవి వచ్చేసి రాజస్థాన్ నుంచి అయితే నాకు పంపించారండి.
ये टोटल 50 बकरी हो गई।
అజ్మీర్ రాజస్థాన్ నుంచి దివ్యాంశి గోట్ ఫామ్ నుంచి అయితే నాకు పంపించారు.
5-7 पाटे हैं, बाकी सब बकरी हैं।
సో ఇవన్నీ కూడా కటింగ్ మాల్ అంట. కేజీ వచ్చేసి 250 రూపాయలతో ఇస్తున్నారు. చాలా బాగున్నాయి. ఒకసారి చూసుకోవచ్చు మీరు, పోతులన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇది కటింగ్ పర్పస్ అండి. సో చాలా బాగానే ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు మీరు. ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న మేకల విషయానికి వస్తే మేకలన్నీ కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్ ఫిర్మింగ్ అయినట్టు అనమాట. సిరోహి బక్రీలు అన్నీ కూడా. సో సిరోహి మేకలు చాలా బాగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి కేజీ 220 రూపాయలతో అయితే ఇస్తున్నారు. కేజీ 220 రూపీస్ಗೆ ಕೊಟ್ಬಿಡ್ತಾವ್ರೆ. ಸೊ ಬೇಕನ್ನೋರು ಕಾಲ್ ಮಾಡಿ ಅವ್ರ ಹತ್ರನೇ ಹೋಗಿ ತಗೊಳ್ರಿ. ಕಾಸು ಯಾರು ಆನ್ಲೈನಲ್ಲಿ ಹಾಕ್ಬೇಡ್ರಿ. ಸರ್, ನಾನು ಮತ್ತೆ ಮತ್ತೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, ಅವ್ರು ಕಾಸು ಮಾತ್ರ ಹಾಕ್ಬೇಡ್ರಿ. ನಿಮ್ಗೆ ಬೇಕಂದರೆ ರಾಜಸ್ಥಾನ್ ಅಜ್ಮೀರ್ ಹೋಗ್ಬಿಟ್ಟು ಅವ್ರ ಫಾರ್ಮ್ನ ವಿಸಿಟ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಅವ್ರು ಬೇಕಂದರೆ ತಗೊಳ್ರಿ. ದಿವ್ಯಾಂಶಿ ಗೋಟ್ ಫಾರ್ಮ್ ಅಂತ.
ये टोटल 50 हो गई बकरी।
ಸೊ ಅವ್ರನ್ನ ಕಾಲ್ ಮಾಡಿಬಿಟ್ರಿ ಕೇಳಿಬಿಡ್ರಿ, ಅವ್ರ ನಂಬರ್ ಕೂಡ ಹಾಕಿರ್ತೀನಿ. ಸೊ ಯಾರು ಕೂಡ ಆನ್ಲೈನಲ್ಲಿ ಕಾಸು ಹಾಕ್ಬೇಡ್ರಿ. सो बकरे तो अच्छे हैं। सो मैं जोड़ा के, सॉरी, केजी 220 रुपीज़ के दे रहे हैं।
खुले हुआ तो खुले हुआ।
अच्छे है गोट सभी। सो आपको चाहिए तो आपका नंबर इधर ही रहता, सर का नंबर, दिव्यांशी गोट फार्म का। उनका नंबर को कॉल करको उधर जाके ले लो, उनसे बात करको డీల్ भी बात करो, ठीक है. ఆయన ఫామ్ ఆయన నాకైతే చెప్తున్నారు. సో మీరు ఒకవేళ రాలేకపోయినా కూడా ఫామ్ డెలివరీ అయితే చేస్తున్నా అని చెప్తున్నారు. సో డెలివరీ అయితే చేస్తారంట మన సైడ్కి. కావాలన్న వాళ్ళు ఒకసారి అయితే మాట్లాడండి. సో డబ్బులు అయితే వేయద్దండి. మీకు కావాలన్న వాళ్ళు లోడ్ వచ్చిన తర్వాతనే కావాలంటే వేయండి డబ్బులు, అంతే తప్ప డబ్బులు అయితే ముందే వేయకండి. సో ఈయనైతే చెప్తున్నాడు, కావాలంటే డెలివరీ కూడా చేస్తామని చెప్తున్నారు. సో ఒకసారి మాట్లాడండి కాల్ చేసి, అది డీల్ అవుతుంది, లేదంటే లేదు. సో గోట్లు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. సో చూడొచ్చు కదా మీరు, వీడియోలో కనబడుతున్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు తొందరగా ఆయన నెంబర్ అయితే పెట్టుంటాను, ఆయన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మాట్లాడండి, డబ్బులు అయితే వేయకండి, ఓకేనా? సో కావాలనుకున్న వాళ్ళు తొందరగా నెంబర్కి అయితే విజిట్ అవ్వండి. మేకలన్నీ కూడా ఒకసారి చూడండి. వద్దనుకున్న వాళ్ళు వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే రైతులు అనేవారు ప్రతి ఒక్కరు కూడా చూడాలన్నమాట. సో చాలా ఎలా ఉన్నాయి, అక్కడికి ఇక్కడికి తేడా ఏమి, అక్కడ ఎలా మేపుతున్నారు అనేసి ఈ వీడియోలో మొత్తం అంతా కూడా చూడండి. నేను అదే పనిగా నాలుగైదు ఫార్మ్స్లో ఉన్నటువంటి మేకలని కూడా పెట్టమని చెప్పాను, పెట్టారు.
సో చూడండి, మీరు కూడా చూడండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది. సో ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాము. అలాగే మన సైడ్ ఎక్కడెక్కడ ఏమేమి సంతలు జరుగుతాయో అన్నీ కూడా కామెంట్ చేయండి. నాకు వీలైనంత వరకు ఏ సంత నాకు ఈజీగా అనిపిస్తుందో, దగ్గర అనిపిస్తుందో ప్రతి ఒక్క సంత కూడా విజిట్ చేస్తాను తొందర తొందరగా. మన ఛానల్ కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తుండండి. ఇంకా మంచి మంచిగా వీడియోలు అయితే తీస్తూనే ఉంటాను. సో అలాగే ఇంకా రేపు అనగా కదిరి సంత అయితే రాబోతా ఉంది. సో కదిరి సంతలో ఎవరైనా వస్తూ ఉంటే నాకైతే కాల్ చేయండి. ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తాను సోమవారం. రేపు మంగళవారంన ఎవరైతే వస్తానంటే వాళ్ళైతే నాకు కాంటాక్ట్ అవ్వండి. ఏమైనా కావాలనుకున్నా కూడా నేను రైతుల దగ్గర అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. అలాగే సంతలో కూడా మన వాళ్ళు అయితే ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా ఇప్పించడం అయితే జరుగుతుంది. సో తొందరగా నా నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, 7660060366, వంశీ నా పేరు. కావాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే విజిట్ అవ్వండి కదిరి సంతకి. లేకుంటే ఇవి కావాలనుకున్న వాళ్ళు తొందరగా అజ్మీర్ రాజస్థాన్కి అయితే విజిట్ అవ్వండి, దివ్యాంశి గోట్ ఫామ్కి. వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సరే మరి ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి.